ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు విషయంలో పురోగతి సాధించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగుల మధ్యంతర వేతన సవరణకు సంబంధించి ముఖ్యమైన అడుగులు వేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయండి. ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉపాధ్యాయులకు సంబంధించిన హామీలను అమలు చేయడం లేదని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ప్రశ్నించింది. ప్రతి నెల మొదటి తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లిస్తామన్న హామీ నిలబెట్టుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతుందని సంఘం నాయకులు పేర్కొన్నారు. ఉద్యోగులు ప్రభుత్వ బీమా సంస్థలైన ఏపీజీఎల్ఐ మరియు పీఎఫ్లో పొదుపు చేసిన సొమ్మును అత్యవసర పరిస్థితుల్లో పొందడం సాధ్యమవడం లేదని, ఉద్యోగ విరమణ అనంతరం మాత్రమే ఆ సొమ్మును చెల్లించడంపై కూడా సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. అలాగే ఇక పన్నెండవ పీఆర్సీకి సంబంధించిన మధ్యంతర నివేదికపై ముఖ్యమంత్రి సంఘాలతో చర్చించి స్పష్టమైన ప్రకటన చేయాలని సంఘాలు డిమాండ్ చేశాయి. అలాగే సిపిఎస్ రద్దుపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు వినతులు అందజేస్తూ పెండింగ్లో ఉన్న అంశాలను త్వరగా పరిష్కరించాలని, ముఖ్యంగా జీతాలు, బీమా సౌకర్యాలు, పీఆర్సీ అమలు మరియు సిపిఎస్ రద్దు వంటి కీలక సమస్యలపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. ప్రభుత్వం ఈ అంశాలపై సత్వర చర్యలు తీసుకోవడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతను బలోపేతం చేయడం అవసరం. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు వెంటనే ముప్పై శాతం ఐఆర్ని ప్రకటించాలని ఫెఫ్టో రాష్ట్ర నాయకులు సయ్యద్ చాంద్ బాషా ప్రభుత్వాన్ని కోరారండి. ఫెఫ్టో జిల్లా శాఖ ఆధ్వర్యంలో బాపట్లలో కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సయ్యద్ బాషా మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులు పన్నెండవ పిఆర్సీ ఐఆర్ కోసం ఎదురు చూస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమని పేర్కొన్నారు.